నోట్ లో పెట్టుకుంటే పెద్దగా అవుతది ఏంటది కింద తమ్ముడు కింద తమ్ముడు మ్యూజిక్ పొడుగ్గుంటది లో పెట్టుకుంటే పెద్దగా అవుతది ఏంటది దీని ఆన్సర్ చెప్తే మా అమ్మ చెప్పుతో కొడుతుంది స్టైల్ మారింది పొడుగుంటది

నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా అక్క వైఫ్ కి మాత్రమే చూపిస్తాడా ప్రేమ చూపిస్తాడా లక్ష్మి నా సిన్ని లక్ష్మి ప్రేమ ఒకటే చూపిస్తాడా ఇంకేం చూపిడా హస్బెండ్ వైఫ్ కి మాత్రమే చూపించేదేంటి ఏంటి వామో నాకు అస్సలు తెలీదండి ఏం చేసుకుంటారు అంతలో నవ్వుతున్నారా ఒక ముళ్ళు లేస్తే రెండు గుండ్రని నీ ఏంటది అంటే అదేనా లక్ష్మి లక్ష్మి కాదు కాదు ఒక ముళ్ళు లేస్తే రెండు గుండ్రని ఊగుతాయి ఏంటది తెలియదు ఆలోచించండి ఒక ముళ్ళు లేస్తే రెండు గుండ్రని ఊగుతాయి ఏంటది మా ఆలోచనలన్నీ ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి ఏం కాదులే చెప్పండి పొడుగ్గుంటది నోట్లో పెట్టుకుంటే పెద్దగా అవుతుంది ఏంటది దీనికి ఆన్సర్ చెప్పాలంటే కొంచెం డర్టీ మైండ్ ఉండాలి డర్టీ మైండ్ ఉండాలి అది కాదు పొడుగ్గుంటది నోట్లో పెట్టుకుంటే పెద్దగా అవుతుంది ఏంటది చాలా పొడుగ్గుంటుంది పొడుగ్గుంటది నోట్ లో పెట్టుకుంటే పెద్దగా అవుతుంది ఏంటది ఆన్సర్ మైండ్ లో ఉంది కానీ బయటికి రావట్లేదు రాధిక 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 ఏం కాదులే చెప్పండి పని ఉన్నప్పుడు అది పెద్దగా ఉంటుంది పని అయిపోయాక వెంటనే చిన్నగా అయిపోతుంది ఏంటది డబుల్ మీనింగ్ షో లీడ్ చేస్తున్నావా నీవు డబుల్ మీనింగ్ షో లీడ్ చేస్తున్నావా సమాధానం చెప్పండి పని ఉన్నప్పుడు అది పెద్దగా ఉంటుంది పని అయిపోయాక వెంటనే చిన్నగా అయిపోతుంది ఏంటది నిన్ను చూస్తే ఫ్యామిలీ లేడీస్ లా లేవే ఏంటమ్మా ఇది నీకు స్కూల్లో ఇలాంటివే నేర్పి నీకు స్కూల్లో ఇలాంటివే నేర్పించారు